అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders అండి. ఇప్పుడు మనకి విజయవాడ దగ్గర తుమ్మలపాలెంలో ఒక సిఆర్డిఏ లేఅవుట్ మనకి సేల్కి వచ్చిందండి. దాని గురించి పూర్తిగా డీటెయిల్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏమేమి డెవలప్మెంట్ వస్తుంది, అసలు ఇక్కడ రాజధానికి ఎంత దూరం ఉంది, అన్ని డీటెయిల్స్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని గురించి మీకు పూర్తి వివరాలు తెలియాలంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి సార్. మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది మొత్తం వచ్చేసి 8.5 ఎకరాలండి ఈ లేఅవుట్. ఇది సీసీ రోడ్డు చూస్తున్నారు కదా, ఇది సీసీ రోడ్ అనమాట. ఇంకో వన్ సైడ్ వేశారు, ఇది ఇంకా వన్ సైడ్ వేయాలి. ఇది పోతే ఇది under ground drainage, under ground drainage. ఇది వచ్చేసి ఫుట్పాత్ అనమాట. దీని మీద మీకు ఇది కూడా వస్తుంది, ఏమి మనకి ప్లాంటేషన్స్ వస్తుంది. ఓకే, చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా అయిపోయింది చూడండి, చుట్టూ కాంపౌండ్ వాల్ అయిపోయింది. ఈ ఇళ్ళకి దగ్గరలో ఉంటుంది హైవేకి. ఆ బిల్డింగ్ దాటితే హైవేనండి. ఆ బిల్డింగ్ కనిపిస్తుంది, అది హైవేనే. ఓకే, పోతే వాకబుల్ డిస్టెన్స్. ఇది విజయవాడ హైదరాబాద్ రోడ్ అండి. విజయవాడ హైదరాబాద్ రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. తుమ్మలపాలెం విలేజ్లోనే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి CRDA and RERA approved. Okay, ఇది మనకి రెడీ టు కన్స్ట్రక్షన్ చూడండి. ఇదంతా రెడీ టు కన్స్ట్రక్షన్ వర్క్ కూడా నడుస్తుంది కదా, చూస్తున్నారు కదా. చూడు ఎట్లా చేస్తున్నారు వర్క్, చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. ప్లాట్లు కూడా చాలా మంచిగా ఉన్నాయి, చాలా సాయిల్ బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఈ వెంచర్లో మనకి ప్లాట్లు కావాలంటే మనకి సరైన మంచి రేట్లోనే వస్తాయండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 23,000 గజం ఓన్లీ. డెవలప్మెంట్ అయితే సూపర్ ఉంది కదా, డెవలప్మెంట్ దాన్ని కమ్యూనిటీస్ చూసుకో చూడండి. ఓకే, అవి కూడా ఇల్లే, అటువైపు కూడా పెద్ద పెద్ద ఇల్లే కట్టుకొని ఉన్నారు. అంటే రెడీ కన్స్ట్రక్షను, రాజధానికి జస్ట్ ఒక 2 కిలోమీటర్ల దూరమే ఉంటుంది. అంటే తుమ్మలపాలెం అవతల మీకు రాయపూడి ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఓకే, ఇంకా మనకి ఇబ్రహీంపట్నం నుంచి మళ్ళీ అటువైపు బ్రిడ్జి కూడా వస్తుంది కదా రాయపూడికి, ఆ బ్రిడ్జి పడ్డా కానీ చాలా దగ్గర అవుతుంది. కనుక ఈ వెంచరు అన్ని విధాలుగా చాలా బాగుంటుంది, డెవలప్మెంట్గా కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ చాలా బాగుంటుంది. చూశారు, లేదంటే ఇల్లు రెడీ టు కన్స్ట్రక్షన్. అది పార్క్ మీకు కనిపిస్తుంది పార్క్. ఓకే, చూడండి. ఇంకా పూర్తి డీటెయిల్స్ మీకు మేము తెలియజేయాలంటే మా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఫోన్ నంబర్కి మమ్మల్ని సంప్రదించండి. Thank you very much.